Telugu desam పార్టీకి మహిళాదరణ ఉంది. పండుగలకు కానుకల దగ్గర నుంచి ఇళ్ల కేటాయింపు వరకు రోజువారీ జీవితం సులువయ్యేలా చేసే పథకాలు అన్నీ మహిళల పేరు మీదనే ఉంటాయి. ఇక దీపం పథకం కనెక్షన్లు, మంచినీరు సరఫరా లాంటి విషయాల్లో ఐదేళ్లలో పరిస్థితి ఎంతో మెరుగైంది. ఈసారి డ్వాక్రా మహిళలకి పసుపు కుంకుమ కింద పదివేల రూపాయలు సాయం చేశారు. ఈ పథకాన్ని కొనసాగిస్తామని మేనిఫెస్టోలో కూడా పెట్టారు. సహజంగానే మహిళలు tdp పట్ల ఎక్కువ సానుకూలత చూపుతారు. ఈ పథకాలతో మహిళల్లో మరింత ఆదరణ పెంచుకున్నారు. అందుకే వారంతా ఓటు వేయడానికి వస్తే వారు వన్ సైడ్ అవుతుందని tdp అధినేత నమ్మకం. అందుకే దాదాపు ప్రతి సభలోనూ మహిళలకు ఓటు వేయాలని పిలుపునిస్తున్నారు. వారినే కాదు, ఇంట్లో మగవాళ్లతోనూ ఓటు వేయించే బాధ్యతను కూడా మహిళలకి అప్పగిస్తున్నారు. ఇంటిని చక్కదిద్దే ఆడవాళ్లే రాష్ట్రాన్ని కూడా చక్కదిద్దాలన్న అభిప్రాయం చంద్రబాబు వ్యక్తం చేస్తున్నారు. పొరపాటునో మరో కారణంతోనో tdp కి ఓటు వేయకపోతే ఇబ్బందికర పరిస్థితులు వస్తాయని గుర్తు చేస్తున్నారు. అన్నకు అండగా ఆడబిడ్డలు నిలబడాలని పిలుపునిస్తున్నారు. పింఛన్లతో వృద్ధులు, పసుపు కుంకుమతో మహిళలు tdp కి అనుకూలంగా మారారని వైకాపా కూడా ఓ నిర్ణయానికి వచ్చేసింది. అందుకే విరుగుడుగా వైకాపా వ్యూహం రూపొందించిందని చెప్తున్నారు కొందరు. పసుపు కుంకుమ పథకం కింద రాష్ట్రంలో ఇప్పటికే రెండు చెక్కులు మహిళలు నగదు మార్చుకోగా మూడో చెక్కు కూడా ఈ నెల ఐదో నాటికి బ్యాంకుల్లో జమ చేయనున్నారు. అయితే దీన్ని అడ్డుకునేందుకు తటస్థుల పేరుతో హైకోర్టులో పిల్లు వేయించారు. ఆంధ్రప్రదేశ్లో సగం మంది ఓటర్లు మహిళలే. మెజార్టీ నియోజకవర్గాల్లో మెజార్టీ ఓటర్లు మహిళలు. సాధారణంగా వీరు కుల మతాలకి అతీతంగా ఉంటారు. ఇతర ఓటర్లు ఓటు వేయడానికి కులం మతాన్ని ప్రాతిపదికగా తీసుకున్న మహిళలు మాత్రం తమకు మంచి చేసిందెవరని అంచనా వేసుకుంటారు. ఆ ప్రకారం ప్రకారమే ఓట్లు వేస్తారు. మధ్యతరగతి మహిళలు కుటుంబ భారాన్ని మోస్తుంటారు. వారి జీవనాన్ని వీలైనంత సులువు చేసే ప్రయత్నం ప్రభుత్వం నుంచి జరిగింది కాబట్టే ఖచ్చితంగా దాదాపు కోటి ఓట్లు సైలెంట్ వేవ్గా చంద్రబాబు వైపు వెళ్ళబోతున్నాయని, ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి పీఠం ఎక్కడానికి ఈ కోటి ఓట్లు సాయం చేయబోతున్నాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.